హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today నేను చూపించబోయే రెసిపీ బీరకాయ ఎగ్ కర్రీ. ముందుగా ఒక కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న మూడు పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. నార్మల్ బీరకాయ కర్రీ అంత టేస్టీగా ఉండదు, అయితే బీరకాయ ఎగ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ బీరకాయ కర్రీ అనేది మనకి చపాతీలోకి చాలా బాగుంటుంది. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. నార్మల్ ప్లెయిన్ బీరకాయ కర్రీ అంతలా ఇష్టంగా తినాలనిపించదు కదా, అయితే పప్పు లేదంటే ఎగ్ యాడ్ చేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నీ ప్యాన్లోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బీరకాయ ముక్కలన్నీ ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అంతా ముక్కలకు పట్టేట్టు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మంచిగా మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టడం వలన బీరకాయ ముక్కలు అనేవి సాఫ్ట్గా కుక్ అవుతాయి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే కర్రీ మాడిపోతుంది. ఇలా బీరకాయ మొత్తం సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి మూత పెట్టుకొని. ఇలా బీరకాయ మంచిగా కుక్ అయ్యి ఆయిల్ అనేది మనకు పైనకు వచ్చిందంటే బీరకాయ మంచిగా ఫ్రై అయినట్టు. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఒకసారి మంచిగా కర్రీ అంతా మిక్స్ చేసుకొని త్రీ ఎగ్స్ యాడ్ చేస్తున్నా ఇక్కడ నేను. ఇలా ఎగ్స్ యాడ్ చేసుకున్నాక ఒక మూత పెట్టుకోవాలి బౌల్ పైన. ఇలా మూత పెట్టడం వలన మనకి ఎగ్ అనేది మంచిగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. పీసెస్ అనేవి పెద్ద పెద్దగా వస్తాయి. ఎగ్స్ వేసినా వెమ్మటే కలపకూడదు, అలా కలిపితే మనకి ఎగ్ ముక్కలు అనేవి చిన్నగా విరిగిపోతాయి. ఇలా కాసేపు మంచిగా ఎగ్స్ ఫ్రై అయ్యాక ఇంకో సైడ్కి టర్న్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి ఎగ్స్ని. ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి మూత తీస్తే ఇలా ఎగ్స్ అన్నీ మంచిగా ఫ్రై అవుతాయి. మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. కర్రీ అంతా బీరకాయలు మొక్కి మొత్తం ఎగ్ అంతా మిక్స్ అయ్యేట్టు కలుపుకోవాలి. ఫ్రెష్గా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి.
ఈ కొత్తిమీర అంతా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అర టీ స్పూన్ కొత్తిమీర పౌడర్ వేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన బీరకాయ ఎగ్ కర్రీ రెడీ అయింది. Thank you for watching. Please like, share, subscribe my channel.